ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అనేటువంటిది నిజానికి ఒక అగ్గిపుల్ల లాంటిది. దాంతో ఒళ్ళు కాలబెట్టుకుంటామా, జీవితాన్ని వెలిగించుకుంటామా అనేటువంటిది దాన్ని వాడేటువంటి వ్యక్తి మేధస్సు పైన ఆధారపడి ఉన్నది. ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందుతున్నా మనిషికి సౌకర్యం కోసం, మనిషి జీవితాన్ని మరింత సౌలభ్యం చేయడం కోసమే ఉత్పన్నమవుతున్నాయి అనేక ప్రక్రియలు. అయినప్పటికీ కూడా దాని వ్యసనంలో పడి చాలామంది ఇవాళ యువత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో మాయలో పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నటువంటి సవాలు కూడా మనకు ఎదురవుతూ ఉన్నది. దాన్ని అధిగమించి జీవితాన్ని ఎట్లా రాణించ చేయాలనుకున్నటువంటిది ఆయా వ్యక్తుల మీద ఆధారపడి ఉన్నది. ఎప్పటికైనా సాంకేతిక పరిజ్ఞానం మనిషి యొక్క మేధస్సును మరింత వికాసం చెందడానికి ఉత్పన్నమవుతుంటుంది. పురాతన కాలం నుంచి కూడా మనకిది అనేకసార్లు నిరూపితమైంది. ఇప్పుడున్నటువంటి ఏఐ లాంటి కృత్రిమ మేధస్సు కూడా అలాంటి ఒక పరికరం. అయితే ఆ టూల్ను ఎట్లా వాడాలి అనేటువంటిది మన యువత ఏం చేస్తున్నటువంటి దాని మీదనే ఆధారపడి ఉన్నది. సో ఏఐ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి టూల్, కానీ దాన్ని ఎట్లా వినియోగించుకుంటున్నాము, అది విసురుతున్నటువంటి సవాల్ని మనం ఎట్లా అధిగమింపజేస్తున్నాం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం. ఇవాళ యూట్యూబ్ కానీ, లేదంటే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ఇంకా అనేక రకాల శాస్త్ర సాంకేతిక లేకపోతే సోషల్ మీడియా అంతా కూడా యువతను ఒక విధంగా చెప్పాలంటే తప్పుదోవ పట్టిస్తుంది. ఎట్ the same time అదే సోషల్ మీడియాను వినియోగించుకొని అనేక రకాల పోటీ పరీక్షల్ని, అనేక రకాల కాంపిటీషన్స్ జీవితాల్లో ఎదురవుతున్నటువంటి అనేక సవాళ్ళను అధిగమిస్తున్నటువంటి యువతకు కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మనిషిని మరింత వికాసం చెందడానికి ఉపయోగపడుతుంది. అయితే దాన్ని వినియోగించుకోవడం ఎట్లా అనేటువంటిది మనిషికి తెలిసి ఉండాలనేటువంటిది మనం గమనించాలి. ధన్యవాదాలు.
ఈసారి ఏఐ ఫోన్ వాడకం పిల్లలలో ఎక్కువగా అయింది. యువత ఇంకా పిల్లలు ఫోన్కి కట్టుబడడం కాకుండా బయటికి వచ్చి ప్రపంచాన్ని చూడాలి. ఈ దేశం అభివృద్ధి కోసం మనమే కష్టపడి ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా పైకి వచ్చి చదువుకొని ఏదో ఒకటి చేస్తూ ఈ ప్రపంచానికి ఏదో ఒకలాగా ధర్మాన్ని పాటిస్తూ మనము సంకల్పంతో కృషి చేయాలి.
ఈ రోజున మనం చూస్తున్నాం, యువత అయినా పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఎక్కువ మటుకు టెక్నాలజీని వాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు. ఈ టెక్నాలజీ పెరగడం వల్ల ఎక్కువగా మొబైల్స్లో, ల్యాప్టాప్స్లో స్క్రీన్ టైం పెరిగిపోతున్నది. స్కూల్కి వెళ్ళని చిన్న పిల్లలు కూడా స్క్రీన్ టైం వల్ల రోజుకు మూడు నుండి నాలుగు గంటల టైం ఉంటుంది. అదే దీని గురించి మనం ఆలోచిస్తే టెక్నాలజీ పెరగడం మంచిదే, టెక్నాలజీ చాలా మంచిది. ముఖ్యంగా విద్యార్థులకి, యువతకి. విద్యార్థులైతే చదువుకోవడానికి చాలా రిసోర్సెస్, ఫ్రీ రిసోర్సెస్ ఉన్నాయి. చాలా ఫ్రీ రిసోర్సెస్ మనకు దొరుకుతున్నాయి. అది చాట్ జీపీటీ కావచ్చు, లేకపోతే ఏఐ టూల్స్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, గూగుల్ కావచ్చు, గూగుల్ స్కాలర్ కావచ్చు, ఇవన్నీ కూడా విద్యార్థులకు కావాల్సిన నోట్స్ని లేకపోతే మెటీరియల్ని ఎక్స్ప్లెనేషన్ అయినా సరే గూగుల్లో టెక్నాలజీలో దొరుకుతుంది మనకి. ఇవన్నీ వాడుకొని విద్యార్థులు తెలియని చాలా సమస్యల్ని అవలీలగా ఆన్సర్ చేయగలిగేటటువంటిది, అవలీలగా సొల్యూషన్ ఇచ్చేటటువంటి విధంగా టెక్నాలజీ ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులైనా పెద్దవాళ్ళైనా రాని విషయాలు నేర్చుకోవడంలో టెక్నాలజీ పాత్ర చాలా గొప్పది. కాబట్టి దాన్ని సరిగ్గా మనం వాడుకోవాలి. ఆ వాడుకున్నాడు ఇంతకు ముందులాగా ఒక అధ్యాపకుడి దగ్గరికి వెళ్ళి ఒక గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అంతగా టెక్నాలజీ పెరిగిపోయింది. మీరు ఏ టాపిక్ గూగుల్లో కొట్టినా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది పిల్లల గురించి కావచ్చు, పిల్లలు చిన్న చిన్న కార్డ్బోర్డులు ఉపయోగించి ఎలా మంచి మంచి వస్తువులు తయారు చేయాలో, లేకపోతే పెద్దవాళ్ళు ఎలా టెక్నాలజీ నేర్చుకోవాలో అన్నీ కూడా నేర్పిస్తుంది. అంత టెక్నాలజీ ఈరోజు డెవలప్ అయింది. ఇది ఒకవైపు చాలా ఉపయోగించుకొని ఉన్నత స్థానాలకు ఎదిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే రెండవ కోణం చూస్తే దీన్ని సరిగ్గా ఉపయోగించక చెడ్డగా వాడుకొని చెడిపోయిన వారు ఉన్నారు. ఉదాహరణకి విద్యార్థులను చూద్దాం. విద్యార్థులు ఈ ఈ స్మార్ట్ ఫోన్లు వాడి ఇన్స్టాగ్రామ్లో లేకపోతే యూట్యూబుల్లో షార్ట్స్లో వాళ్ళ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు. నేర్చుకోవడం మంచిదే, కానీ అది ఒక్కసారి ఎంటర్టైన్మెంట్కి మైండ్ అలవాటు పడ్డాక ఆ మనసులో అది చూడకపోతే మళ్ళీ చూద్దాం అనే ఆలోచన వస్తుంటుంది. ఆ విధంగా బాడీలో హార్మోన్స్ ట్యూన్ అవుతాయి. సో కామెడీలు చూడడం, సినిమాలు చూడడం, ఊరికే సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో, ఎవరైనా మెసేజ్ చేశారేమో, లేకపోతే ఎవరైనా గొప్ప వ్యక్తి ఏమన్నా ట్వీట్ పెట్టాడేమో, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఏం కొత్తగా ట్రెండింగ్ ఏం జరుగుతుంది, ఇలాంటి ఉత్సాహం, అనవసరపు ఉత్సాహం ఎక్కువైపోయి సమయాన్ని వృధా చేస్తున్నారు. నేను ఒక విద్యార్థి ఒకరోజు మాట్లాడుతూ, ప్రతి స్మార్ట్ ఫోన్లో ఇది ఉంటుంది, డిజిటల్ వెల్బీయింగ్ అని ఉంటుంది. డిజిటల్ వెల్బీయింగ్ చెక్ చేసుకో, నీది ఎంత ఉందో చూద్దామని అన్నా. డిజిటల్ వెల్బీయింగ్ ఏముంటుందంటే ఏ యాప్ ఎంత వాడినాం మనం, యూట్యూబ్ ఎంత వాడినాం, గూగుల్ ఎంత వాడినాం, వాట్సాప్ ఎంత వాడినాం, లేకపోతే బ్యాంకింగ్ నెట్వర్క్ ఎంత వాడినాం, ఇలాంటివన్నీ వస్తుంటాయి. అందులో చెక్ చేస్తే నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే, ఆ స్టూడెంటు ఆ ఒక్క రోజులో, నేను సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకు మాట్లాడినా, ఎయిట్ అవర్స్ స్పెండ్ చేసి ఉన్నాడు ఇన్స్టాగ్రామ్లో. ఎనిమిది గంటలు ఒక విద్యార్థి ఇన్స్టాగ్రామ్లో స్పెండ్ చేస్తే మరి చదువుకి ఎన్ని గంటలు ఇవ్వాలి? ఇది విద్యార్థుల్ని చాలా మటుకి స్కిల్స్ లేకుండా చేస్తుంది. ఏదో ఒక జాబ్ బతుకుతారు, డెఫినెట్గా ఏదో ఒక జాబ్ మీకు దొరుకుతుంది, టెక్నాలజీలో చాలా ఉంది. కానీ మనం చదివిన చదువులకు తగ్గ జాబులు రావాలి, లేకపోతే మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే టెక్నాలజీని సరిగ్గా వాడుకోవాలి. ఇలా మిస్యూజ్ చేసుకొని ఊరికే ఎవరో ఒక ఆయన ఇన్స్టాగ్రామ్లో ఏదో పోస్ట్ పెట్టాడని దాన్ని వెంటబడి ఊరికే చెక్ చేయడం వల్ల వాట్సాప్లో కూడా ఒక్కోసారి రెండు గంటల విలువైన సమయం వృధా అయిపో మనకు తెలియకుండానే అనుకుంటాం ఒక క్షణమే నేను చెక్ చేస్తున్నానని. ఇన్స్టాగ్రామ్లో ఏదో వీడియో వచ్చింది, రీల్ కొన్ని సెకండ్లే అనుకుంటాం. అలా రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఒక పది వీడియోలు చూస్తే అది ఇరవై నిమిషాలు ఈజీగా పెరిగిపోతుంది. అలా యూట్యూబ్లో అయినా వాట్సాప్లో అయినా, వాట్సాప్లో ఊరికే గ్రూపులు చాలా చాలా గ్రూపులు ఏదో మెసేజ్ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు, అది చదవకుండా స్క్రోల్ చేసుకుంటూ పోయిన రెండు గంటల సమయం దాదాపు ఒక విద్యార్థి ఎనిమిది గంటల సమయం వృధా చేశాడంటే ఎంత మట్టుకి తనకు ఉపయోగపడుతుందో విద్యార్థులు ఆలోచించాలి. యువత కూడా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువత కూడా నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకోకుండా ఇలా సోషల్ మీడియాలో ఏమో జరుగుతుంది ఏమో జరుగుతుందని ఉత్సాహంతో చివరికి తమ యవ్వనాన్ని, తన బలాన్ని, తన టైంని వృధా చేసుకుంటున్నారు. సో నేను పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లకైనా, ముఖ్యంగా పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఈ మీడియా వేదికగా చిన్నపిల్లలు ఏదో అల్లరి చేస్తున్నారని వాళ్ళ పని చేయడం కోసం మొబైల్స్ ఇస్తున్నారు. ఆ వయసులో పిల్లోడికి స్క్రీన్ టైం అడిక్ట్ అయితే, బ్లూ స్క్రీన్ అంటారు దీన్ని, బ్లూ స్క్రీన్ అనేది అడిక్టివ్ నేచర్ ఉంటుంది. అంటే వ్యసనంకు గురైనట్టు ఒక వ్యక్తి సిగరెట్ తాగడము వ్యసనానికి గురైతే ఎలా మానుకోలేడో, చిన్న పిల్లలకు కనుక బ్లూ స్క్రీన్ ఇస్తే వాళ్ళకి అడిక్టివ్ నేచర్ వస్తుంది. వాడు స్కూల్ అయిపోగానే మొబైల్ కావాలని కోరుకుంటాడు, మొబైల్ పట్టుకోవాలి, ఏదో చూడాలని కోరుకుంటాడు. అది వ్యసనానికి గురి చేస్తుంది. వ్యసనాలంటే తాగుడో లేకపోతే సిగరెట్ తాగడమో డ్రగ్స్ తాగ తీసుకోవడమే కాదు. ఈరోజు ఈ టెక్నాలజీలో వ్యసనం అంటే స్క్రీన్ అడిక్షన్. పిల్లలకు అది అలవాటు అవుతుంది. కళ్ళద్దాలు వస్తున్నాయి చిన్నప్పుడే, చిన్నప్పుడు ఏం చదవకముందే కళ్ళద్దాలు వస్తున్నాయి. దాంతో వాళ్ళ ఆలోచన థింకింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఒక చిన్న పిల్లోడు అది చూస్తూ పోతుంటే వాడి బ్రెయిన్ ఎక్కువ వాడలేడు. తన మెదడుని ఎంతగా వాడితే అంత షార్పెన్ అవుతుంది, అంత సొంతంగా ఆలోచించగలడు. ఈ స్క్రీన్ చూసే పిల్లలకి ఆ థింకింగ్ ఎబిలిటీ తగ్గిపోతుంది. ఆ స్క్రీన్లో ఏం జరుగుతుందో చూడడం వల్ల ఇన్యాక్టివ్ అవుతున్నాడు. ఆ ఇన్యాక్టివ్నెస్తో సృజనాత్మకత కూడా మిస్ అవుతుంది. సృజనాత్మకంగా ఆలోచించి చిన్నప్పుడు మేము చిన్నప్పుడు మాకు బొమ్మలు గీసి గీయమనేవాళ్ళు టీచర్లు, సొంతంగా గీసేవాళ్ళం. ఈరోజు పిల్లోడిని గీయమంటే గూగుల్ను వెతకడమా, చాట్ జీపీని అడగడమా, ఇలాంటి పనులు చేస్తున్నాం. సొంతంగా ఆలోచించే కెపాసిటీ రోజు రోజుకి తగ్గిపోయి మెషిన్లపై ఆధారపడుతున్నాం. మెషిన్లపై ఆధారపడ్డప్పుడు మనిషి యొక్క గొప్ప సృజనాత్మకత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న పిల్లలకు ముఖ్యంగా పేరెంట్స్, వాడు ఏడిస్తే ఏడవని, కొద్దిసేపు ఏడుస్తారు, తర్వాత అడ్జస్ట్ అవుతారు. కానీ వాళ్ళు ఏడుస్తారేమని చెప్పి మనం మొబైల్ ఇచ్చి వాళ్ళని అడిక్షన్ గురి చేసి రేపన్నాడు తల్లిదండ్రులుగా మనమే ఏడుస్తాం. కాబట్టి టెక్నాలజీని సరిగ్గా వాడుకోనండి, మనం గొప్పలు కావడానికి టెక్నాలజీని వాడాల్సిందిగా ఈ మీడియా తరఫున నేను కోరుతున్నాను. Thank you.
ప్రస్తుత కాలంలో చూసినట్లయితే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతుంది. ప్రతి అంశానికి కూడా మనము ఈరోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము టెక్నాలజీ పైన డిపెండ్ అయి ఉన్నాము. ఏది కూడా ఫింగర్ టిప్స్లో మనం సమాచారాన్ని సేకరించుకోగలుగుతున్నాము. ఉదాహరణకు చూసినట్లయితే గూగుల్ సెర్చ్ ఇంజన్, అందులో మీరు వెతికితే దొరకనటువంటి సమాచారం లేనటువంటి మాదిరిగా ఆ వేదికను తయారు చేయడం జరిగింది. సో విద్యార్థులు విద్యపరంగా కానీ వాళ్ళ నాలెడ్జ్ని గెయిన్ చేయడంలో భాగంగా వాళ్ళ చేతిలో ఉండేటటువంటి ఒక మొబైల్ ఫోన్ని ఒక చిన్నపాటి మినీ కంప్యూటర్గా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకు అంటే విద్యను ఆర్జించేటటువంటి సందర్భంలో ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా గూగుల్ చేయడం కానీ, లేకపోతే అదర్ ప్లాట్ఫామ్స్లో సెర్చ్ చేయడం కానీ, తద్వారా ఇన్ఫర్మేషన్ పొందడం అనేది ఒక మంచి అలవాటు. కానీ ఇలా కాకుండా ప్రస్తుతం కొంతమంది యువత ఈ వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసేసి పొందాల్సినటువంటి సమాచారం కాకుండా ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్మార్ట్ ఫోన్ల పైన పడుతూ స్మార్ట్ ఫోన్లో డెవలప్ అయినటువంటి టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ని ఈ విధంగా వాళ్ళ యొక్క సమయాన్ని కిల్ చేసుకునే మాదిరిగా ఉపయోగించడం జరుగుతుంది. ఇలాంటి ఉపయోగం అనేది యువత మనుగడకు ఒక గొడ్డలి పెట్టు లాంటిదని మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే టెక్నాలజీని if you use in a proper way definitely మనం ఎంతో కొంత సమాచారాన్ని తీసుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా మన పర్సనల్ లైఫ్లో ఎక్సెల్ కా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చిన్నపిల్లల విషయంలో చూసినట్లయితే ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి సమస్య అని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే పిల్లలకు మొబైల్ ఫోన్ ఇవ్వడము, ఆ మొబైల్ ఫోన్లో గేమింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడము, సో మొబైల్ ఇస్తే కానీ తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఇప్పుడు మన చేతిలో ఉంది. ఈ విధంగా ఏవైతే అవసరమో ఈ మొబైల్ ఫోన్స్లో ఉన్నటువంటి టెక్నాలజీని మనం రిస్ట్రిక్ట్ చేసుకునేటటువంటి కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. సో ఆ మొబైల్ ఫోన్లో అలాంటిటువంటి లిమిటేషన్స్ని పెట్టాలి. ఏ కంటెంట్ అయితే పిల్లవాళ్ళకు రావాలి, ఏ కంటెంట్ రాకూడదు అనేటటువంటి ఆ రెస్ట్రిక్షన్స్ కూడా మన మొబైల్ ఫోన్స్లో రిస్ట్రిక్ట్ చేయడానికి అవసరం ఉంది. అలాంటి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి ఆప్షన్స్ని పెట్టేసి ఎట్ the same time మీరు మొబైల్ ఫోన్ని ఎంతవరకు వాడచ్చు, ఎంత టైం వరకు వాడాలి అనేటటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా మనం పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా పిల్లల్లో నేర్చుకోవడానికి చాలా యాప్స్ ఉన్నాయి. కిడ్స్లో కూడా కిండర్ గార్డెన్ కంటెంట్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కంటెంట్ కావచ్చు, హై స్కూల్ కంటెంట్ కావచ్చు, చాలా చాలా వేదికల పైన మంచి మంచి సమాచారాన్ని ఇచ్చేటటువంటి ఎడ్యుకేషనల్ యాప్స్ ఉన్నాయి. సో వాటిని ఉపయోగించుకోవడం కారణంగా మనము రెగ్యులర్గా తరగతి గదిలో నేర్చుకునేటటువంటి సమాచారంతో పాటు ఇంకా ఎక్కువ సమాచారాన్ని పొందిన వాళ్ళం అవుతాము. ఇది ఇలాంటి వేలో మనము శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకున్నట్లయితే అది మనకు ఎంతో దోహదపడుతుంది. కానీ మొబైల్ ఫోను లేదంటే కంప్యూటరో లేకపోతే ఇతరత్ర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని అవసరం అవసరం మించిన మేరకు వాడుతూ ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మధ్యలో చూసినట్లయితే రీల్స్ రీల్స్ అని చెప్పేసి చూస్తున్నాము. అఫ్కోర్స్ హాస్యస్పూర్వకమైనటువంటి కంటెంట్ కావచ్చు, సమాచారాన్ని ఇచ్చేటటువంటి కంటెంట్ కావచ్చు, చాలా ఉంది. కానీ మనకి ఏది అవసరము, ఏది అవసరం లేదు, మనం ఎంతవరకు ఎంత మేరకు ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకోవాలనేటటువంటి ఒక లిమిటేషన్స్ మనము గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అభివృద్ధి చెందేటటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మానవులు ఎంతో ఉన్నత స్థాయికి పోయేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఆ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రాపర్ వేలో ఉపయోగించకుండా అనవసరమైనటువంటి సమాచారాలకు, అనవసరమైనటువంటి ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి వీడియోలను చూడడం ద్వారా ఒక విలువైనటువంటి సమయాన్ని యువత కానీ లేదా పిల్లలు కానీ ఈ రాంగ్ యూటిలైజేషన్ ఆఫ్ టెక్నాలజీని వాడుతూ they are spoiling their valuable time. కాబట్టి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో అభివృద్ధి మనకు అవసరమే, కానీ ఎంత మేరకు దాన్ని మనం ఉపయోగించుకుందాము, తద్వారా ఎలాంటి ఉపయోగాలు పొందగలము అనేది మనము డిసైడ్ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది.
నేటి సాంకేతిక యుగంలో ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక మీద ఆధారపడి ఉన్న యుగం ఇది. సాంకేతికతో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. సాంకేతిక లేని యుగంలో మనం బ్రతకలేము. ఖచ్చితంగా లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే వస్తుందో దాన్ని మనము మనకు లాభం జరిగే విధంగా, మనకు ప్రయోజనం కలిగే విధంగా మలుచుకొని వాటికి మాత్రమే మనం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు సెల్ ఫోన్ తీసుకుందాం. సెల్ ఫోన్తో ప్రపంచాన్ని చుట్టి రావచ్చు మనం. ప్రపంచంలో జరిగే అనేక రకాల చదువులను, అనేక రకాల డిగ్రీలను, ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయి, ఏ కోర్సులో ఎంటర్ అయితే ఎలాంటి ఉద్యోగం వస్తుంది, ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి, ఏ కోర్సుకి ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ మనం సాంకేతిక కాసేపట్లో ఒక సెకండ్లో మనం నేర్చుకోవచ్చు. అలా ముందుకు వెళ్ళొచ్చు మనం. అంతేకాకుండా లేటెస్ట్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ కావాలన్నా కూడా ఐఏఎస్ అకాడమీ నుంచి లోకల్ వరకు అన్ని రకాల నోట్స్లు అందులో అందుబాటులో ఉంటాయి. పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, ఫాలో కావచ్చు మనం. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది సైబర్ నేరాలు, మన అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎత్తుకొని పోవడం కావచ్చు, లేకపోతే రాంగ్ కాల్స్ రావటం కావచ్చు, లేదా మార్ఫింగ్ చేసి ఆడపిల్లల ఫోటోలు వేరే వాళ్ళతో సంబంధం ఉన్నట్లుగా చేయడం కావచ్చు. ఇవి సాంకేతిక వలన కలిగే నష్టాలు. ఈ నష్టాలను నివారించాలి అని అంటే మనం ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్, ఈ మధ్యకాలంలో వచ్చే సోషల్ మీడియా వీటన్నిటికీ చాలా తక్కువగా కొంచెం దూరంగా ఉండటం, వాటిల్లోనే బ్రతికేయడం అనేది తప్పు అనేది నా అభిప్రాయం. కావలసినంత మేరకు వినియోగించుకొని మనకి ఏది అవసరమో దానికి వినియోగించుకుంటే సాంకేతికత చాలా గొప్పది. ఉదాహరణకు ఒక నేరస్తుడు నేరం చేస్తే కనీసం ఒక చిన్న సెల్ ఫోన్ ఇట్లా క్లిక్ అన్నా సరే పోలీసు వాళ్ళు వెంటనే ఆ నేరస్తుని పట్టుకోగలుగుతున్నారు. సాంకేతిక లేనప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది. ఇలాంటి సాంకేతికతని ఎలా యూజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం రోబో టెక్నాలజీలో ఉన్నాం, నానో టెక్నాలజీలో ఉన్నాం. ప్రతి క్షణం కూడా అనుక్షణం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏం జరుగుతుంది ప్రపంచంలో, ఏ అవకాశాన్ని నేను అందుకోవాలి అంటే సాంకేతికత తప్పనిసరిగా మనం యూజ్ చేయాల్సిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. కానీ మనం నష్టాల దిశగా వెళ్ళొద్దు. లాభాలు ఏంటి అని అంటే మనం ఒక లెటర్, నేను ఇప్పుడు యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఒక లెటర్ నేను టైప్ చేయాలి, వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు నేను ఈ విషయం టైప్ చేయాలని అడిగితే మనకు ఒక నోట్స్ అందిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాన్ని మనం మోడరేట్ చేసుకొని మనకు అనుగుణంగా మనం మలుచుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎక్స్రేస్ కూడా, ఉదాహరణకు నేను మేము నర్సింగ్పట్ల గ్రామంలో ఎన్ఎస్ఎస్ క్యాంపు పెడితే డాక్టర్ బుష్రా మేడం వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఒక రెండు వందల మందికి ఎక్స్రేలు తీయగలిగింది, వీళ్ళకు టీబీ ఉందా లేదా అని నిర్ధారించగలిగింది.
ఇలాంటి అవసరాలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, నేటి యుగంలో వచ్చే సాంకేతికతని, నేటి యుగంలో వచ్చే సెల్ ఫోన్స్ని, నేటి మెయిల్స్ని, నేటి ఇవన్నీ సింక్ చేసుకొని మనం ముందుకెళ్తే ప్రగతి పథంలో ముందుకెళ్తాము. ఎప్పుడైనా ఏ కొత్తది వచ్చినప్పుడు, మార్పు వచ్చినప్పుడు లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఈ నష్టాల దిశగా మనం వెళ్లకుండా లాభాల దిశగా వెళ్తే సాంకేతికత చాలా గొప్పది. ప్రపంచ దేశాల అన్ని దేశాల సరసన మనం ఇంకా ముందుకు వెళ్ళి మొదటి స్థాయిలో నిలవాలి అంటే ఆఖరికి వ్యవసాయ రంగంలో రైతుకు కూడా సాంకేతికత నేర్పాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు వర్షాలు వస్తాయి, ఎప్పుడు వరదలు వస్తాయి, ఎప్పుడు తుఫాన్లు వస్తాయి, భూమి సారం ఎంత ఉంది, నేను ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి విత్తనాలు వాడాలి, ఎలా దిగుబడి పెంచుకోవాలి, వచ్చిన దిగుబడిని ఎక్కడ అమ్మాలి, లాభసాటిగా ఎక్కడ నేను మార్గం ఎంచుకోవాలి అని అంటే రైతుకు కూడా మనం రైతు నేస్తానికి కూడా సాంకేతికత నేర్పాల్సిన అవసరం ఉంది. సాంకేతికతని మనకు అనుగుణంగా మలుచుకొని మనకు వచ్చే ప్రయోజనాలను మనం పొందాలి అని నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
నేడు భారతదేశం ప్రపంచంలో అధునాతన సాంకేతిక రంగంలో మంచి పురోగతి సాధిస్తుంది. మన ప్రధానమంత్రి గారు దీని మీద స్వచ్ఛమైనటువంటి ఆదేశాలు ఇచ్చి మన భారతదేశం ఇతర దేశాలకు యుద్ధ రంగాల్లో ఉన్నటువంటి అధునాతన ఆయుధాలను సరఫరా చేసే రంగానికి వచ్చింది. ఇంకా అభివృద్ధి జరగాలి. అలాగే చంద్రమండలానికి పోయినటువంటి చంద్రయాన్ త్రీ కూడా ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఆట ఆస్ట్రోనాట్స్ కూడా మన భారతదేశం తరఫున పాల్గొనాలని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఇస్రో గారికి ఆదేశాలు ఇచ్చారు జరిగింది. ఆ కోణంలో బ్రహ్మాండంగా సాంకేతిక నిపుణులు, శాస్త్రవేత్తలు మంచి ప్రావీణ్యం సంపాదించి మన భారతదేశాన్ని ఇంకా ముందుకు నడిపించాలి, ప్రపంచంలో నెంబర్ వన్ సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈ రోజుల్లో అప్డేట్ కాకపోతే మనం చాలా ఇబ్బందులు పడతాం. ఈ రోజుల్లో ల్యాప్టాప్లో కానీ సెల్లులో కానీ అన్నిట్లో కూడా పిల్లలు కానీ మనం కానీ అప్డేట్ కావాల్సిందే. ఇప్పుడు ఫ్యూచర్ అంతా కూడా పరిజ్ఞానం మీదనే, పరికరాల మీదనే, ఈ ల్యాప్టాప్ టెక్నాలజీ మీదనే. ఐఫోన్లు ఇవి రోజు రోజుకి మారుతూ ఉన్నాయి. ఒకప్పుడు రేడియో ఉండేది, టెలివిజన్ ఉంది, తర్వాత సెల్ వచ్చినాయి, తర్వాత ల్యాప్టాప్లు వచ్చినాయి. ఇప్పుడు వాట్సాప్లు ఎన్ని రకాలుగా మనకి పరికరం పెరుగుతూ ఉంది. గ్రూప్లలో స్నాప్ డీల్స్ అని, చాట్ బాన్ అని, మళ్ళీ ఎన్నో రకరకాలుగా వస్తున్నాయి. ఇవి అన్నీ కూడా మనం అప్డేట్ కావాల్సిందే, కావాలి మనకి. ఎందుకంటే ఫ్యూచర్లో మనము ఏ కంట్రీ పోయినా ఎక్కడ పోయినా సరే ఇవన్నీ మనకి అవసరము. సాంకేతిక విజ్ఞానం కంపల్సరీ కంపల్సరీ కావాలి అందరికీ, అంద అందరికీ కావాల్సిందే.
సమాజంలో సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా చాలా అవసరం. నవేడేస్ ఉన్నటువంటి జనరేషన్ పిల్లవాళ్ళు అంటే ఒక సెల్ ఫోన్ సాంకేతిక పరిజ్ఞానంలో ఎంత మార్పు వచ్చిందంటే, ఒకప్పుడు నేను చదువుకున్న రోజుల్లో సాంకేతిక పరిజ్ఞానం మీద అసలు నైన్టీన్ ఎయిటీ వన్లో టీవీలు ఒకే టీవీ ఉండేది, ఆ టీవీలు మేము చూసేది. తర్వాత జనరేషన్ నైన్టీన్ ఎయిటీ త్రీ వచ్చేసరికి ఆ సాంకేతిక పరిజ్ఞానంలో ఎక్కువ మార్పులు సంభవించి కలర్ టీవీలు వచ్చినాయి. ఆ తర్వాత సెల్ ఫోన్లు వచ్చినాయి. సెల్ ఫోన్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే త్రీ జీ పోయింది, ఫోర్ జీ వచ్చింది, ఫోర్ జీ పోయింది, ఫైవ్ జీ వచ్చింది. ఇప్పుడు ఫైవ్ జీ నవే డేస్ ఏంటంటే సిక్స్ జీగా ఇప్పుడు ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడు అంటే మార్పు అనేది ఏంటంటే స్క్రీన్ ఒకసారి చేతులు అనగానే వేల సార్లు మార్పు చెందే విధంగా ఇప్పుడు మా రూపాంతరం చెందింది మనకి ఎక్కువ ఉన్నట్టు సాంకేతికం. ఇదే సాంకేతిక పరిజ్ఞానం అనేది నవేడేస్ ఇప్పుడు కార్లు కూడా ఉపయోగిస్తున్నారు. కార్లు ఎట్లా వచ్చినాయి? ఇప్పుడు మామూలు బ్యాటరీ కార్స్ వచ్చినాయి. బ్యాటరీ కార్ ఏంది, దాంట్లో అదే రీఛార్జ్. కాకపోతే బ్యాటరీ కార్లలో స్వతంగా రీఛార్జ్ చేసుకునే బ్యాటరీ ఇంతవరకు రాలేదు. కేవలం ఒకసారి కరెంటుతో రీఛార్జ్ చేసినట్టయితే, ఎలక్ట్రిసిటీతో రీఛార్జ్ చేసినట్టయితే ఒక four hundred kilometres two hundred kilometres అనేది ఇప్పుడు అవైలబుల్ మనకు వస్తున్నది. దానివల్ల అంటే దీనివల్ల ఏంటంటే పర్యావరణంలో ఏం చేస్తారు, ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల పర్యావరణంలో పెట్రోలు డీజిల్ తగ్గిపోయి కేవలము ఈ పరిజ్ఞానం వల్ల ఎంత ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ పరిజ్ఞానం వల్ల ఆటోమేటిక్గా ఎక్కువ పొల్యూషన్ కాకుండా ఈ సాంకేతిక మార్పుతో చాలా అవసరం ఉంటుంది. జపాన్ the కంట్రీలో తీసుకున్నా కానీ, అమెరికాలో కంట్రీలో తీసుకున్నా కానీ, ఎంతోమంది అభివృద్ధి చెందిన దేశాల్లో తీసుకున్నప్పుడు ఇప్పుడు మామూలుగా ఏం చేస్తారంటే ఫ్లైఓవర్స్ నిర్మించి సాంకేతిక డెవలప్తో ఫ్లైఓవర్ నిర్మించడం, ఎక్కువ మంది ఎక్కడైతే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుందో దాని తగ్గట్టుగా సాంకేతిక ప్రభావంతో ప్రజలకు అందుబాటులో నాయకులు కానీ వాళ్ళందరూ సేవలు చేయటం. ఇప్పుడు నెక్స్ట్ బుల్లెట్ ట్రైన్ వస్తుంది. అంటే తక్కువ టైంలో ఎక్కువ దూరం ప్రయాణం చేయాలి, తక్కువ టైంలో ఎక్కువ దూరం ప్రయాణం చేసే ట్రైన్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది. అంటే ఇవన్నీ దేనికి కారణము? ముందు భవిష్యత్ తరాల వరకు కారణమేముంది. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే లేటెస్ట్ జనరేషన్లో పిల్లలందరూ మంచి మంచి ఎలక్ట్రానిక్ వస్తువులు తయారు చేయటం, ఆ ఎలక్ట్రానిక్ వస్తువులతోని ఏ విధంగా ఉదాహరణ చేయడానికి మామూలు అంటే పాకిస్తాన్ నుంచి మనకు ఇండియాకు వచ్చేటప్పుడు కొన్ని పరికరాలను ఉపయోగించడం, ఆ పరికరాలు ఎలా ఉపయోగిస్తున్నారంటే మన కంటికి కనపడిన పరికరాలు ఉపయోగించి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి రహస్యాలు రాబట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి వాటి అభివృద్ధి చెందాలంటే కాస్మెటిక్ పరికరాలు వస్తున్నాయి ఇప్పుడు ఎక్కువ. అవి కూడా how to developments ప్రోగ్రామ్స్లో ఇట్లా ప్రోగ్రామ్స్ చేసుకునేటప్పుడు ఏ ఎలాంటి ప్రోగ్రాంలు చేసుకునేటప్పుడు అలాంటి డెవలప్మెంట్ జరిగినట్టయితే ప్రజల్లో కేవలము విద్యార్థులు, మెయిన్ విద్యార్థులు అంటే సాంకేతిక డెవలప్ కావాలంటే ఐఐటి కానీ, త్రిబుల్ ఐఈ కానీ, సో ఎన్ఐటి కానీ, ఐఐటిలో పాల్గొనే పిల్లలందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు నేటి జనరేషన్ వాళ్ళు కొత్త కొత్త ఉత్పత్తులకు దారితీస్తున్నారు. సో ఈ కొత్త ఉత్పత్తులు దారితీసినప్పుడు ఏమవుతుందంటే జనరేషన్ అనేది పెరిగిపోతుంది. వాస్తవానికి ఆ జనరేషన్లో డెవలప్మెంట్ అవుతుంది. ఆ డెవలప్మెంట్ అయినప్పుడు పిల్లలు ఏం చేస్తారు, ఐఐటి పిల్లవాడు ఏం చేస్తున్నాడు, కొత్త కొత్త రోబోలు తయారు చేస్తున్నారు. ఆ రోబో తయారు చేసేది సేమ్ మానవ శరీరం ఎట్లా నిర్మాణం ఉంటుందో ఆ మానవ శరీరం లెక్కనే నిర్మాణంలో తయారు చేసి కాలకు పనులు చేసేటప్పుడు ఏం చేస్తుంది, మనం నిత్య జీవితంలో ఉపయోగించే పనులన్నీ, ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా రోబోతో తయారు చేపిస్తున్నారు. అంటే ఇప్పుడు మామూలుగా వాషింగ్ మిషన్ వస్తుంది, వాషింగ్ మిషన్లో నెంబర్ ఆఫ్ వాషింగ్ మిషన్, దాంట్లో గైట్ కూడా వాషింగ్ మిషన్ కొత్తగా వచ్చింది. అంటే ఇక్కడ సాంకేతిక అనేది ఎంత డెవలప్ అవుతుందో, కాకపోతే ఈ సాంకేతికం అనేది మానవాళికి ముప్పుగా పరిగణించకుండా ఉండాలి. అట్లున్నట్టయితే ఆ డెవలప్మెంట్ మన కార్పొరేషన్ ఒప్పుకోవచ్చు. Thanks.
సాంకేతిక పరిజ్ఞానం అంటేనే అభివృద్ధి ప్రక్రియను మనం సాంకేతికత ద్వారా సమాజానికి అభివృద్ధి ఫలాలను అందించడమే ఈ సాంకేతిక విజ్ఞాన ప్రధాన పాత్ర. అయితే సాంకేతిక విజ్ఞానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, దానికి సమాంతరంగా కూడా కొన్ని నష్టాలు కూడా ఉన్నాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ మనం సమాజ అభివృద్ధికి, సమాజంలో అభివృద్ధి ఫలాలను అందించాలంటే సాంకేతికతను మనం అందరం కూడా అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనం ఇప్పుడు తీసుకుంటే మన సమాజంలో ఒక వ్యవసాయ రంగాన్ని తీసుకున్నా, ఒక కన్స్ట్రక్షన్ రంగాన్ని తీసుకున్నా, లేదంటే ఒక విద్యా విభాగాన్ని తీసుకున్నా, ఒక క్రీడా విభాగాన్ని తీసుకున్నా, మనం అందరం కూడా ఈ సాంకేతికతను అభివృద్ధి సాంకేతికతను కథను అందిపుచ్చుకున్నప్పుడు మాత్రమే అభివృద్ధి ఫలాలు అందుతాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ సాంకేతికత వల్ల కొంత ఉపాధి కల్పన అవకాశాలు సన్నగిలుతాయని ఒక వాయిస్ అయితే ఉన్నది. అయితే నిజంగా చెప్పాలంటే ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల అభివృద్ధినే మనం ముందర తీసుకుపోయే అంశం ఉన్నది, కానీ దానివల్ల నష్టాలు అతి తక్కువగా ఉన్నాయి. మనకు నిజంగా చెప్పాలంటే ఉపాధి కల్పన కొంచెం తక్కువ కావచ్చు, కానీ ఈ సాంకేతికతను మనం కనుక అందిపుచ్చుకుంటే దాంతో ఎంతో విశాలమైన లాభాలు ఉన్నాయనే విషయాన్ని తెలియజేసుకుంటూ మనం కన్స్ట్ర కన్స్ట్రక్షన్ రంగాన్ని చూసుకుంటే మనం ఈరోజు ముప్పై నలభై యాభై అంతస్తుల బిల్డింగ్లు కూడా కట్టే స్థాయికి వెళ్తున్నాం. అంటే దాని ద్వారా మనకి ఏమవుతుందంటే ఎన్నో ఎంతోమందికి ఉపాధి అవకాశాలు విస్తృతంగా లభించే అవకాశాలు ఉన్నాయి. అదొక్కటే కాదు, మనం వ్యవసాయ రంగాన్ని కనుక తీసుకుంటే ఈరోజు డ్రోన్లు రావడం జరిగింది. ఇప్పుడు డ్రోన్ల ద్వారా కొన్ని పదులు ఇరవై ముప్పై ఎకరాలను కూడా మనం ఒకటే రోజు మనం వ్యవసాయం చేసే పరిస్థితి ఉన్నది. అదొక్కటే కాకుండా మనం ఇప్పుడు విద్యా విభాగాన్ని కనుక తీసుకుంటే మనం కంప్యూటర్ల ద్వారా, ఈ ల్యాప్టాప్ ద్వారా విద్యార్థులకు మంచి మంచి విషయాలను కూడా దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విషయాలను కూడా ఒక సబ్జెక్ట్ రూపంలో అందించడానికి ఎన్నో రకాల ఉన్నాయి. మళ్ళీ మనం క్రీడలు తీసుకుంటే క్రీడల్లో కూడా ఈరోజు ఎన్నో రకాల సాంకేతిక పరిజ్ఞానం వల్ల ప్రపంచంలో ఏ మూలలో జరిగినా మనం ఆ క్రీడల్ని మనం చూసి మన దేశంలో కూడా అభివృద్ధి పరచుకోవడానికి ఈ సాంకేతికతనే అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ, సాంకేతికత అనేది మన అభివృద్ధి ప్రక్రియను సూచించే ఒక విధానం. ఆ విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. దాని ద్వారా మనం ఏదైతే లాభాలు పొందుతామో దాన్ని సమాజానికి, రాబోయే భవిష్యత్తు తరాలకు అందించడానికి ఈ సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా అత్యవసరం. ఆ రకంగా మనం అందరం కూడా మొన్న చూస్తే మనం ఏదైతే పాకిస్తాన్తో యుద్ధం జరిగిందో ఆ యుద్ధంలో మనం ఆ సాంకేతికత ఇక్కడ ఉండి మనం పాకిస్తాన్ని వాళ్ళ దేశంలో దెబ్బ కొట్టినామంటే అది మన దగ్గర ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ వల్లే. ఆ రకంగా మనం రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏదైతే జరుగుతున్న అప్డేటెడ్ కాలంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విద్యార్థి దశ నుండే యువకులు, అలాగే అలాగే కాలేజీ విద్యార్థులు, ముఖ్యంగా వ్యవసాయంలో కూడా ఈ సాంకేతికతను అభివృద్ధి పరుస్తూనే మన దేశం ప్రపంచంలో ఉన్నత దేశంగా అభివృద్ధి చెందుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం.
ఇరవై ఒకటవ శతాబ్దం సాంకేతిక యుగం. నిజంగా గత శతాబ్దాలతో పోల్చినప్పుడు ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో సాంకేతిక విప్లవమే వచ్చింది. ఈ సాంకేతికతను చూస్తుంటే మున్ముందు ఇంకేం జరగబోతుందో అన్న ఆశ్చర్యం కలిగేంత అద్భుతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మానవుడు సొంతం చేసుకోగలిగాడు. మా చిన్ననాటి తరం నుంచి ఇప్పటి తరానికి చూసినప్పుడే ఈ సాంకేతిక పరిజ్ఞానం ర్యాపిడ్గా డెవలప్ చెందినట్టు అనిపిస్తున్నది. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో సాంకేతిక విప్లవం వచ్చింది. ఇది మంచికా చెడుకా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే కత్తికి అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. కత్తిని మంచికి వాడొచ్చు, చెడుకు వాడొచ్చు. సాంకేతిక పరిజ్ఞానం కూడా అంతే. ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం లేకపోతే మనిషి మనుగడ అసాధ్యమన్న స్థాయికి చేరుకున్నాం. కానీ దానిని సద్వినియోగం చేసుకోకపోతే, దుర్వినియోగపరిస్తే అధపాతాళంలోకి తొక్కబడతామనిపిస్తుంది. ఏదైనా ఒక కొత్త ఇన్వెన్షన్, ఒక కొత్త ఆవిష్కరణ జరిగినప్పుడు దానికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మనిషి దానిని మంచికి ఉపయోగించుకోగలగాలి. అప్పుడు మాత్రమే తన యొక్క ఉనికిని కాపాడుకోగలుగుతాడు. ఎప్పుడైతే మనిషి సాంకేతికతను తన స్వార్థానికి వాడుకోవడం మొదలు పెడతాడో తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నవాడవుతాడు. ఈరోజు సెల్ ఫోన్ ఉపయోగాలను చూస్తుంటే మనిషి కూర్చున్న కొమ్మనే నరుక్కుంటుండా అనిపించేటటువంటి పరిస్థితి ఉన్నది. దీనివల్ల పిల్లలు చదువులకు దూరం అవుతున్నారు, అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నారు, కంటి చూపు పోయేటటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. ఎప్పుడైనా సరే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంత మేరకు అవసరమో అంత మేరకు మాత్రమే మనిషి ఉపయోగించుకున్నప్పుడు, అది మనిషి యొక్క మనుగడకు మేలు చేసే విధంగా ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే ఈ టెక్నాలజీకి ఒక అర్థం ఉంటుంది. ముఖ్యంగా నేటి తరం పిల్లలందరూ కూడా పూర్తి స్థాయిలో టెక్నాలజీ వాడుతున్నారు కాబట్టి దాన్ని దుర్వినియోగం వైపు కాకుండా సద్వినియోగం వైపు ఉపయోగించుకున్నప్పుడే ఈ సమాజానికి మేలు కలుగుతుందని నేను భావిస్తున్నాను.
సమాజంలో సాంకేతిక పరిజ్ఞానం యొక్క పాత్ర, దాంట్లో ఉన్నటువంటి ఇమిడి ఉన్నటువంటి మంచి చెడులు, సాంకేతికత లేదా సైన్స్ డెవలప్మెంటు అభివృద్ధి అనేది మనిషి ఎప్పుడైతే రాతి పనిముట్లను కనిపెట్టిండో అప్పటి నుంచి సైన్స్ ప్రారంభమైంది, నాగరికత ప్రారంభమైంది. అట్లా అట్లా అనేక వందల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి సైన్సు యూరప్లో పారిశ్రామిక విప్లవం సంభవించింది. అనేక దేశాలలో కూడా ఆ సైన్స్ బాగా డెవలప్ చెందింది. ఆ ఉన్నటువంటి ఆ సైన్స్ పరికరాలే అభివృద్ధి చెంద చేయటం అనేది ఒక సాంకేతికత. ఆ సాంకేతికత నుండే ఇప్పుడు అన్ని రంగాలు టెక్నాలజీ ఉపయోగిస్తున్నాయి. ఈవెన్ మనకి ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది. ఆ సెల్ ఫోన్ వల్ల అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. మంచి ఉన్నది, చెడు ఉన్నది. కాకపోతే దానికి బానిస కావటం అనేది దాన్ని మనం ఆలోచించాలి. ఒక ఎడిక్ట్ అవుతున్నారు దానికి మనుషులు. మనుషుల మధ్య సాంకేతికత ఏం చేస్తుందంటే ఒక విధంగా మనుషుల మధ్య మానవ సంబంధాలని కూడా చెడగొడుతున్నది, అది ఆలోచించాలి. అట్లాగే ఈ సాంకేతికత అనేది సపోజ్ వైద్య రంగం, వైద్య రంగంలో వినియోగిస్తున్నారు, మరణాలు తగ్గినాయి, ఆరోగ్యాలు పెరిగినాయి. ఆ విధంగా మనిషి యొక్క అభివృద్ధి ఉన్నది సాంకేతికత. అట్లాగే నష్టాలు కూడా దానివల్ల ఉంటున్నాయి. కాబట్టి మనం ఆ నష్టాలను నివారించుకోవాలి. అట్లాగే వ్యవసాయ రంగంలో చూస్తే సాంకేతికత ఒక వంద మంది చేయాల్సిన పనిని ఆ సాంకేతికత లేదా యంత్రాలు ఏం చేస్తున్నాయంటే ఆ వంద మందికి ఉపాధి లేకుండా అంటే నిరుద్యోగం కూడా పెరుగుతున్నది. కాబట్టి సాంకేతికత ఉంటుంది కానీ మళ్ళీ దాని వెంటనే కొంత చెడు ప్రభావాలు, హాని కూడా ఉన్నది. వాటిని మనం నివారించుకునేటందుకు మనం ఆలోచించాలి. కాబట్టి ముఖ్యంగా ముఖ్యంగా ఇవాళ యువత ముఖ్యంగా యువత ఈ సాంకేతికలో వచ్చినటువంటి ఇది సెల్ ఫోన్ సెల్ ఫోన్ వల్ల బానిస అవుతున్నారు. అసలు వ్యక్తి వ్యక్తి వ్యక్తిగా ఉంటుంది, మనిషి మనిషిగా ఉంటుంది, ఆలోచన విధానం అంతా మారుతున్నది. సమాజానికి దూరమై ఒక వ్యక్తిగా మిగిలిపోయి సమాజానికి విచ్ఛిన్నకరంగా కూడా ప్రమాదకరంగా తయారవుతున్నారు. కాబట్టి అంటే సాహిత్యాన్ని కూడా దెబ్బతీస్తుంది సాంకేతికత. కాబట్టి ఎప్పుడైతే సాహిత్యం దెబ్బతింటదో సమాజం మొత్తం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఆ సాంకేతికను చూసుకుంటానే మనం విలువల్ని, సాహిత్యాన్ని ఇవన్నీ మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. సాంకేతికత వండుకుంటానే మనం విలువల్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత సమాజం మీద, పౌర సమాజం మీద ఉన్నదని ఆశిస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.